అనేక ఆటంకాలు అధిగమించి అనేక మంది సృష్టించిన అడ్డంకుల్ని ఎదుర్కొని ఇప్పుడు సానా సతీష్ రాజ్యసభలో అడుగుపెట్టారు. ఆయన అడుగుపెట్టింది కేవలం రాజ్యసభలోనే, ఎగువ సభలోనే కావచ్చు, కానీ కాకినాడ జిల్లాలో మాత్రం ఆయన పవన్ కళ్యాణ్కి పక్కలో బల్లెలా మారబోతున్నారా అన్న చర్చ మొదలైంది. తాజాగా రాజ్యసభకి ఎన్నికైన తర్వాత సానా సతీష్ కాకినాడ పార్లమెంటు పరిధిలో భారీగా ఊరేగింపు నిర్వహించారు. తన అనుచరులతో బల ప్రదర్శన నిర్వహించారు. జగ్గంపేట నుంచి కాకినాడ వరకు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో భారీగా తరలివచ్చినటువంటి అభిమానుల మధ్య తన ర్యాలీ సాగింది. అయితే ఈ ర్యాలీకి జనసేన నేతలు డుమ్మా కొట్టారు. ముఖ్యంగా కాకినాడ జిల్లా జనసేన పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి కుడా చైర్మన్ thummala babu కనిపించలేదు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే ముఖం కూడా చూపించలేదు. కాకినాడ ఎంపీ అయితే చాలా కాలంగా సానా సతీష్తో ఉన్నటువంటి విభేదాల రీత్యా కనిపించే అవకాశమే లేదు. ఇక పిఠాపురంలో కూడా ఎస్విఎస్ఎన్ వర్మ అనుచరులు బాగా హల్చల్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆయన పార్టీకి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ సహా ఇతర నాయకులు మాత్రం సానా సతీష్కి ముఖం చూపించడానికి కూడా సిద్ధం కాలేదు. దీంతో ఈ వ్యవహారం ఆసక్తికరమైనటువంటి పరిణామాలకి ఆస్కారం ఇచ్చేలా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో ప్రస్తుతం నారా లోకేష్కి పవన్ కళ్యాణ్కి మధ్య ఆధిపత్య పోరు బహిర్గతమే. దాన్ని దాచిపెట్టాలని, దాన్ని కప్పిపుచ్చాలని, పైకి కనపడకుండా చేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నప్పటికీ అన్ని విషయాల్లోనూ వారిద్దరి మధ్య సాగుతున్నటువంటి పోటీ బాహాటంగానే కనిపిస్తుంది. అలాంటి తరుణంలో ఇప్పుడు కథ కాకినాడలో కూడా మొదలైనట్టుగా కనిపిస్తుంది. కాకినాడ లోక్సభ స్థానానికి ఎన్నిక కావాలని సానా సతీష్ చాలా ఆశించారు. ఆయనకి Nara Lokesh అన్ని రకాలుగాను మద్దతు ఇచ్చారు. అయితే అనూహ్యంగా కాకినాడ లోక్సభ స్థానాన్ని జనసేన దక్కించుకోవడంతో సానా సతీష్కి పట్టుబట్టి మరీ రాజ్యసభకు అవకాశం ఇప్పించడంలో Nara Lokesh సక్సెస్ అయ్యారు. ఇప్పుడు అదే Nara Lokesh అండదండలతో సానా సతీష్ కాకినాడ Telugudesam పార్టీ వ్యవహారాల్లో చక్రం తిప్పే ప్రయత్నం ప్రారంభించేశారు. కాకినాడ రాజకీయాల్లో ప్రస్తుతం జనసేన హవా కనిపిస్తుంది. ఆ పార్టీకి మంత్రితో పాటుగా ఒక ఎంపీ, ఇద్దరు ఎమ్మెల్యేలతో సహా మొత్తం కాకినాడ జిల్లాలోనే అన్ని రకాలుగాను ప్రాధాన్యత దక్కుతుంది. అన్నింటా జనసేన నేతలకే కాకినాడ జిల్లాలో అవకాశాలు వస్తున్నాయి. అలాంటి సమయంలో కాపు కులం నుంచే సానా సతీష్ని ఎంపీ చేయడం ద్వారా కాకినాడలో తన పార్టీ పట్టు నిలుపుకోవాలని Nara Lokesh భావిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే సానా సతీష్ విజయోత్సవ ర్యాలీ సందర్భంగా jyothula nehru లాంటి నాయకులు క్రియాశీలకంగా పనిచేశారు, కీలకంగా వ్యవహరించారు. భారీగా జన సమీకరణ చేసి సానా సతీష్ బలాన్ని నిరూపించే ప్రయత్నం చేశారు. తద్వారా ఇదంతా జనసేనకి ఒక హెచ్చరికగా అంతా భావిస్తున్నారు. కాకినాడలో తాము ఆడింది ఆట పాడింది పాటగా భావిస్తున్నటువంటి జనసేన నేతలకి చెక్ పెట్టే ప్రయత్నంలో Telugudesam పార్టీ ఉన్నట్టుగా స్పష్టమైనటువంటి సంకేతాన్ని ఇచ్చేశారు. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఆస్కారం ఇస్తుంది? సానా సతీష్ వ్యవహారం కాకినాడ జిల్లాలో జనసేన Telugudesam పార్టీల మధ్య విభేదాలకు ఏమాత్రం అవకాశం ఇస్తుంది, ఎలా సమన్వయం నడుస్తుంది చూడాలి మరి. అదే సమయంలో రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలనే మలుపు తిప్పేటువంటి పరిణామంగా కూడా మనం భావించాల్సి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.